గత కొన్ని రోజుల నుంచి మన చుట్టూ జరుగుతున్న కొన్ని దారుణాలను చూస్తుంటే మనుషుల్లో మానవత్వం మాయమైపోయిందని భయమేస్తుంది. ఇక మనుషులెందుకు జంతువుల కన్నా దారుణంగా బిహేవ్ చేస్తున్నారని ఆందోళనతో పాటు బాధ కలుగుతుంది. మొగాడి మోజులో పడుతున్న కొందరు భార్యలు కట్టుకున్నోడిని కడతీరుస్తున్న సంఘటనలు సమాజంలో తీవ్ర భయాందోళన కలిగిస్తున్నాయి. ప్రియుడి కోసం భర్తను చంపుతున్న భార్యలు చివరికి కన్న పేగును కూడా వదిలిపెట్టడం లేదు. మాతృదేవోభవ అన్న పదానికి కలంకంగా నిలుస్తున్నారు. అయితే ఎన్ని రోజులు భర్తను బిడ్డలను చంపుతుంటే ఓ మహిళ మాత్రం మరో మహిళ ప్రేమలో పడి రాక్షసిలా మారింది. పేగు తెంచుకొని పుట్టిన 5 నెలల పసికందును ఊపిరాడకుండా చేసి నిర్దాక్షిణ్యంగా చంపేసింది. తర్వాత ఏమీ తెలియనట్టు బిడ్డకు పాలు పడుతుంటే ఊపిరాడక చనిపోయాడని మహానటిలా నటించింది. కానీ ఆమె నాటకాన్ని భర్తే బయటపెట్టాడు. అది ఎలాగో తెలిస్తే మీరు షాక్ అవ్వాల్సిందే. ఈ దారుణం తమిళనాడులో చోటు చేసుకుంది. డీటెయిల్స్ లోకి వెళ్తే తమిళనాడు కృష్ణగిరి జిల్లా హోసూరులో లమంగళం సమీపంలోని చిన్నట్టి అనే గ్రామంలో సురేష్ భారతి అనే దంపతులకు 6 సంవత్సరాల క్రితం వివాహం జరిగింది. వీరికి 3 పిల్లలున్నారు. వీరిలో 2 ఆడపిల్లలు కాగా 5 నెలల క్రితం పండంటి బాబు పుట్టాడు. దీంతో ఆ కుటుంబానికి వారసుడొచ్చాడని అందరూ సంబరపడిపోయారు. అయితే ఆ సంబరం చాలా రోజులు నిలవలేదు. పేగు తెంచుకొని పుట్టిన బిడ్డ పట్ల కన్న తల్లే కసాయిగా మారింది. కలలో కూడా ఎవరూ ఊహించని దారుణానికి పాల్పడింది. స్వలింగ సంపర్కురాలైన భారతి సుమిత్ర అనే అమ్మాయి మోజులో పడింది. దీంతో గత కొంతకాలంగా భర్తతో గొడవలకు దిగుతోంది. ఈ క్రమంలోనే కొన్ని రోజుల క్రితం భర్తతో గొడవపడి పుట్టింటికి వెళ్లిపోయింది. అప్పుడు కుటుంబ సభ్యులు సర్ది చెప్పడంతో సురేష్ ఆమెను తిరిగి కాపురానికి తీసుకొచ్చాడు. ఈ క్రమంలో 2 రోజుల క్రితం భర్త సురేష్ ఇతర కుటుంబ సభ్యులు పనికి బయటకు వెళ్లిన సమయంలో భారతి ఆ పసికందుకు ఊపిరాడకుండా చేసి చంపేసింది. అందరికీ చిన్నారికి పాలిచ్చేటప్పుడు ఊపిరాడక చనిపోయాడని నమ్మించింది. భర్త కూడా భార్య మాటలు నమ్మి పసివాడిది సహజ మరణమే అని భావించాడు. కన్నీరు మున్నీరైన కుటుంబ సభ్యులు కన్నీటితో చిన్నారికి అంత్యక్రియలు చేశారు. వాళ్ళందరి ముందు ముసలి కన్నీళ్లు కార్చింది భారతి. అయితే కొడుకు మరణం తర్వాత భార్య భారతి ప్రవర్తనలో వచ్చిన మార్పు చూసి ఆమె భర్త సురేష్కు అనుమానం వచ్చింది. దీంతో భారతి మొబైల్ చెక్ చేశాడు. అందులో ఉన్న ఫోటోలు చూసి ఒక్కసారిగా షాక్ అయ్యాడు.
ఫోటోలను బట్టి తన భార్య భారతి స్వలింగ సంపర్కురాలని అతడికి అర్థమైంది. అలానే తన భార్య భారతి సుమిత్ర అనే మహిళతో ప్రేమలో ఉందని, ఇద్దరి మధ్య అనుచిత సంబంధం ఉందని తెలుసుకున్నాడు. దీంతో అతడికి తన కుమారుడి మృతిపై అనుమానాలు తలెత్తాయి. అలానే తన ప్రాణాలకు కూడా ముప్పు ఉందంటూ పోలీసుల దగ్గరికి పరుగులు తీశాడు. తన భార్యపై ఫిర్యాదు చేశాడు. ఇక రంగంలోకి దిగిన పోలీసులు భారతి సుమిత్ర ప్రేమలో పడి ఆమె ప్లాన్ ప్రకారమే తన కొడుకును హత్య చేసినట్లు దర్యాప్తులో తేల్చారు. దీంతో పోలీసులు బిడ్డను చంపిన భారతితో పాటు ఆమె ప్రియురాలు సుమిత్రలను కూడా అరెస్ట్ చేశారు. ఈ ఘటన స్థానికంగా పెను సంచలనాన్ని సృష్టించగా బిడ్డను చంపిన భారతితో పాటు సుమిత్రను కఠినంగా శిక్షించాలని భర్త పోలీసులను వేడుకుంటున్నాడు.